రెడ్డిపేట మండల కేంద్రంలో మాలమహానాడు ఆధ్వర్యం లోపట ఏదైతే నిండు పార్లమెంటు సభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి నియంత నికృష్టుడు అయినటువంటి అమిత్ షాను వెంటనే పార్లమెంటు నుంచి తొలగించాలి, అతన్ని దేశ బహిష్కరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకు అంటే ఇవాళ బీజేపీ వాళ్లకు మొట్టమొదటి నుండి కూడా అంబేద్కర్ అంటేనే ఈర్ష్యాభావం ఉన్నది. ఎందుకంటే భారత భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి ఇలా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాలకు అయినటువంటి అంబేద్కర్ గారిని ఇలా ఎక్కడ కూడా ఉచ్చారణ రాకుండా చేయటానికి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే నిండు సభలో, పార్లమెంటు సభలో అమిత్ షానే ఒక ఒక నియంత ఇలా ఆ సభలో అంబేద్కర్ పదాన్ని తీయద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ దానికి నిరసనగా ఇవాళ కార్యక్రమం చేస్తే చేయడం జరుగుతూ ఉన్నది. ఇలా ఇలా ఏదైతే అమిత్ షా ఉన్నాడో గతంలో గోద్రా అల్లర్ల కేసులో గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో గోద్రా అల్లర్ల కేసులో అదే అమిత్ షాను ఆ రాష్ట్ర బహిష్కరణ చేసినటువంటి వ్యక్తిని ఇవాళ ఏదైతే భారతదేశానికి ఇలా హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి నియంత, ఆ నియంతను ఇవాళ వాళ్లను దేశ బహిష్కరణ చేయాలి, వెంటనే పదవుల నుంచి తీసేసి దేశ బహిష్కరణ చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉన్నది. ఇట్లాంటి నియంతలు వస్తే ఇలా భారతదేశం ఎటు పోతుంది, ఏమవుతుంది అనేది ఇలా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. ఇలా దేవుడు ఎక్కడంటాడో చూడలేదు ప్రజలు, కానీ దేవుడు అంటే అంబేద్కర్ గారు. దేవుడు అంటే ఇలా బడుగు బలహీన వర్గాలకు భారత రాజ్యాంగాన్ని అందించి ఇలా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఇలా చదువు కానీ, విద్యలు కానీ, ఉద్యోగాలు కానీ, లేకపోతే ఇలా ఓటు హక్కు కానీ అనేక రంగాల్లో దళితులకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఒక దిక్సూచిగా చూసి ప్రపంచ దేశాలు గర్వపడతా ఉంటే దాన్ని ఓర్చుకోలేనటువంటి మతోన్మాదులు ఇవాళ ఆ పదాలకు బుగులు పడి ఇవాళ ఏదైతే మా చేతులకెళ్ళి రాజ్యాధికారం వైపు పోతుందో రేపు రాబోయే రోజులలో వాళ్ళ బెందవెట్టుడు ఖాయము. కాబట్టి దానికి తట్టుకోలేకనే ఇప్పటి నుంచి కుట్రలు కుతంత్రాలు చేస్తారు. ఏదైతే రిజర్వేషన్లు కానీ అన్నింటినీ తీసేయడానికి కుట్ర జరుగుతూ ఉన్నది. రాబోయే రోజులలో బీజేపీని నాడిలో నాడి బొందలు తొక్కవలసిన అవసరం ఉన్నదని చెప్పి ఈ పత్రికా ముఖంగా కోరడం జరుగుతూ ఉన్నది. జై భీమ్, జై మాల.
ఈ రోజున అత్యున్నతమైనటువంటి పార్లమెంటు పార్లమెంటులో ప్రజాస్వామ్య వ్యవస్థ అయినటువంటి పార్లమెంటులో ఒక ప్రధానమంత్రి తర్వాత అయినటువంటి అత్యున్నతమైనటువంటి క్యాబినెట్ హోదా కలిగినటువంటి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏకవచనంతో అంబేద్కర్ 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 అనే పదం ఎందుకు వాడతారు? దేవుణ్ణి స్మరిస్తే మీకు స్వర్గము ఓ స్వర్గము జయిస్తారు అనేది ఒక మాట ఏదైతే ఉందో, నీకు భారత రాజ్యాంగం ద్వారానే నువ్వు ఇలా పార్లమెంటు సభ్యుని అయినావు, అది గుర్తెరుగు. నీకు కనీసం భారత రాజ్యాంగం మీద గౌరవం లేదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద గౌరవం లేదు. నువ్వు ఒక బ్రాహ్మణ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యక్తివి. అసలు అనుకుంటే ఈ భారతదేశానికి సంబంధం లేనటువంటి ఒక జాతికి సంబంధించిన వ్యక్తివి నువ్వు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటేనే మానవతావాది, మానవులకు ఉన్నటువంటి ఉన్నటువంటి అనేకమైన హక్కులు కల్పించినటువంటి మా ప్రదాత, మా దేవుడు, ఈ దేశానికి గొప్ప మార్గదర్శనం ఉన్నటువంటి దేవుడు, ప్రపంచానికే మార్గదర్శనం ఉన్నటువంటి దేవుణ్ణి పట్టుకొని ఏకవచనంతో బాబాసాహెబ్ అంబేద్కర్ అనే పదం అన్నారు కాబట్టి ఈయనని వెంటనే పార్లమెంటు సభ్యత్వాన్ని తొలగించాలని, అట్లనే హోంశాఖకు రాజీనామా చేసి నువ్వు ఒక పెద్ద మఠం పెట్టుకొని అక్కడ దేవుని స్మరణ చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మా బాబాసాహెబ్ అంబేద్కర్ని కానీ మత మైనార్టీలు ఉన్నటువంటి వ్యక్తులను కానీ, ముస్లింలు అంటే వడది, క్రైస్తవులు అంటే వడది, దళితులు అంటే వడది, ఇంకేలా అంటే పడతారు. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ ప్రజలను అనేకమైన దాడులు చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ, మీరు దాడులు చేస్తే ప్రతి దాడులకు మేము పూనుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై భీమ్, జై భారత్, జై పూలే, జై జై మాల.
మొన్న జరిగిన నిండు సభలో ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన దేశంలోనే రెండో స్థానంలో ఉన్న మిస్టర్ నరేంద్ర మోడీ గారు, నీ తర్వాత క్యాండిడేట్ రెండో క్యాండిడేట్ అమిత్ షా అనవసరమైన వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి కూడా వెంటనే తొలగించాలి. అతన్ని తొలగించి నిజంగా అతనికి రద్దు చేసి నువ్వు అదే నిండు సభల క్షమాపణ చెప్పాలి అమిత్ షా. అమిత్ షాను క్షమాపణ చెప్పేంత వరకు కూడా నిజంగా బీజేపీ నాయకులను కూడా ఎవరిని కూడా వదిలేది లేదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. మీరు నిండు సభ క్షమాపణ చెప్పి డాక్టర్ బాబాసాహెబ్కు సభ క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా ఎల్లారెడ్డిపేట మండల తరపున అందరం కూడా కోరుతున్నాం. అలాగే ప్రధానమంత్రి గారు వెంటనే అతన్ని మంత్రి పదవి నుంచి తొలగించి నిజంగా ప్రపంచ మేధావిని ఇలా ప్రపంచమంతా గుర్తిస్తుంది. నీకు కళ్ళు మూసుకొని నిజంగా కండ కావురమెక్కి మాటలు మాట్లాడుతున్నావు అమిత్ షా, జాగ్రత్త బిడ్డ. మళ్ళొక్కసారి వ్యాఖ్యలు ఇట్లా ఎవ్వరు చేసినా ఎవ్వరు కూడా మిస్టర్ ఎవ్వరు ఏ పార్టీ వారైనా అంబేద్కర్ను అనుచిత వ్యాఖ్యలు ఎవ్వరు చేసినా ఈ దేశంలో ప్రతి ఒక్కరిని కూడా దాడి చేయడానికి వెనకకు రామని మేమందరం కూడా ఎల్లారెడ్డిపేట మండల తరపున పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై మాల, జై జై మాల.
జై భీమ్.
అమిత్ షా గారు భారత పార్లమెంట్లో అంబేద్కర్ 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 అని భారతదేశ ప్రజలంతా కీర్తిస్తున్నారు. ఆ విధంగా అంబేద్కర్ని కీర్తించే బదులు దేవుణ్ణి కీర్తిస్తే ఏడు జన్మలు ఏడు జన్మలు స్వర్గానికి చేరుకుంటారు. దేవుణ్ణి కీర్తించాల్సింది పోయి అంబేద్కర్ని ఏ విధంగా కీర్తిస్తున్నారని అపహాస్యంగా మాట్లాడాడు. అయ్యా అమిత్ షా గారు, మా దేవుడు అంబేద్కరే. మా దేవుని మేము కీర్తించకపోతే నువ్వు కీర్తిస్తావా? అంబేద్కర్ని కీర్తించేది ప్రజలు, సామాన్య మానవులు, రాక్షసులు కీర్తించరు. నువ్వు మానవుని కాదు, మానవులను.